Daddy, daddy, mummy, mummy.
ఏడు బాబు, ఏమిటంత ఆనందంగా ఉన్నావు?
నీ అరుపులు వింటుంటే థర్డ్ వరల్డ్ వార్ జరిగినట్టుంది, నీ ఫేస్ చూస్తుంటే ఎయిత్ వండర్ జరిగినట్టుంది.
ఇది వండర్ కాదు డాడీ, మీకు అవార్డ్, మన కుటుంబానికి reward.
What is it my son?
Bangladesh war జరిగినప్పుడు మేజర్ గా నువ్వు చూపించిన ధైర్య సాహసాలను గుర్తించి ప్రభుత్వం నీకు పద్మశ్రీ బిరుదిచ్చింది డాడీ.
నిజమా బాబు?
అవునమ్మా.
Is it?
Yes, Padmashri Nagarjun, congratulation. Very happy daddy.
My dear son, ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి సాధారణమైన సైనికుడిగా జీవితాన్ని ప్రారంభించి మేజర్గానే జీవనయాత్ర ముగిసిపోతుందనుకుంటున్న ఈ సమయంలో ప్రభుత్వం నాకు ఈ గౌరవాన్ని ఇచ్చి, really it is a very happiest day in my life.
ఏమండి, నాకెంత ఆనందంగా ఉందో.
ఆనందంగా ఉందని అలా నిలబడతానంట. ఇంత శుభవార్త తెచ్చిన అబ్బాయి నోరు తీపి చేయకున్నాను. స్వీట్స్ వెళ్ళు వెళ్ళు.
Hello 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 my dear friend, congratulations congratulations. నిజంగా ఈ రోజు నేను నీ స్నేహితులని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాను. Padmashri Nagarjuna is my friend, is my friend, is my friend, is my friend అని చెప్పుకుని చెప్పుకుని చెప్పుకుంటాను నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరితో కూడాను. ఇప్పుడు మా అమ్మాయి సౌభాగ్యం కూడా తన శుభాకాంక్షలు చెప్పుకుంటుంది.
అంకుల్, మీకు పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంలో
అంకుల్ ఆరోగ్యం, అమ్మాయి సౌభాగ్యం ఆరోగ్యం మీరు కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నారు.
అబేబే, అది అనారోగ్యం కాదయ్యా, అది దాని అలవాటుగా మారడం నా దౌర్భాగ్యం.
ఏమండి, ఒకసారి రండి,
అమ్మాయిని కోల్డారికి వేసుకోమన్నాను కానీ
లోపల రండి.
ఏమిటా ఏమో స్వీట్స్ అందరికి ఎరా ఆరోగ్యం? అబ్బాయి చేతిలో టెలిగ్రామ్ ఇంకా ఎలాగే ఉంది. ఈ విషయం అప్పుడే నీకు ఎలా తెలిసిందిరా?
వస్తూ వస్తూ దారిలో నేనే చెప్పాను డాడీ.
ఓహో,
ఇకపోతే నేను వస్తూ వస్తూ దారిలో మన మిత్రులందరికీ చెప్పుకుంటూ వచ్చాను. అంతేకాదు, రేపు సాయంత్రం ఆంధ్ర క్లబ్ లో నీకు సన్మానం చేయాలని తీర్మానం కూడా చేశాను.
నో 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 నో, రే ఇలాంటి విషయాలంటే నాకు డెడ్ అగేనెస్ట్ అని నీకు తెలుసుగా.
ఒరే, అలా అంటే ఎలారా? నా చిరకాల మిత్రుడికి పద్మశ్రీ వచ్చిన శుభ సమయంలో కాస్త సంతోషాన్ని తెలియపరచుకోవడానికి కూడా ఒప్పుకోకపోతే ఎలారా? ఒరే, కనీసం గట్టు మిత్రుడికైనా ఒప్పుకోరా, ఒప్పుకోరా, లేకపోతే ఆరోగ్యం అనారోగ్యం పాలైపోతాడు.
What you say my son?
Proceed daddy. Okay
Okay Oh.
Okay.
ఏమండి, మీరు పద్మశ్రీ అవార్డు తీసుకునేటప్పుడు ఈ మిలిటరీ యూనిఫామ్ లోనే ఉండాలని కష్టపడి ఉతికి ఇస్త్రీ చేసి తెచ్చాను.
Thank you, thank you very much. నేను అలా ఆరోగ్యంగా పార్టీకి వెళ్ళొస్తాను my dear old wife.
అలాగే వెళ్ళండి యంగ్ మేజర్ గారు.
యంగ్ ఆ మాట అనేసరికి అక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండి.
పార్టీ ఆలస్యం అయితే మీ ఆరోగ్యానికి మంచిది కాదు. పదండి పదండి.
అలాగే అలాగే.
Hello, Chanakya here.
నేను 2 టౌన్ ఎస్ఐని సార్. లాకప్ లో ఉన్న ఇద్దరు రౌడీలు స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు సార్.
అలాగా, నేను ఇప్పుడే బయలుదేరుస్తున్నాను.
ఈ నేరంతో మా ఇద్దరికి సంబంధం లేదు సార్. రాణా గారు చేయమన్నారని రంగా గారు చెప్తే చేశాం. ఇది మా ఇష్టపూర్వకంగా ఇస్తున్న వాంగ్మూలం. ఇందులో ఎవరి బలవంతం లేదు సార్.
అంకుల్, ఇప్పుడే మీ అబ్బాయి ఫోన్ చేశారు. ఆయనకేదో అర్జెంట్ పని ఉందట, సరాసరి ఎయిర్పోర్ట్కి వచ్చేస్తాను.
Very good.
ఆగండి ఆగండి.
అబ్బా, ఏమి జానకి నీకు పిచ్చి?
పిచ్చి కాదండి, నరుడు చూపుకి నల్లరాయి పగులుతుందంటారు. మీకింత గొప్ప సత్కార్యం జరుగుతుంటే ఎంతమంది దిష్టి తగులుతుందో.
ఆంటీ, నువ్వు చెప్పింది కూడా
ఈ శుభ సమయంలో నువ్వు తుమ్మనమనే.
ఏమిటి జానకి, అందరూ నవ్వుతుంటే నువ్వు మాత్రం సీరియస్ గా ఉన్నావేంటి?
ఎలా నవ్వుతుంది అంకుల్? మీకు జరిగే సత్కారాన్ని కళ్ళారా చూసుకోలేకపోతుందని పొద్దున్న నుంచి దిగులుగా ఉంది.
అదే, నువ్వేం దిగులు పడక్కర్లేదు, నేను ఒక ఐడియా చెప్తా విను. రేపు జరిగే ప్రోగ్రామ్ అంతా టీవీలో రిలీజ్ చేస్తారు. జానకి, రేపు సాయంకాలం 5 గంటలకి ఈ సోఫాలో నువ్వు ఇక్కడ కూర్చో, నీ పక్కనే అబ్బాయి అక్కడ కూర్చుంటాడు. నా ఫ్రెండ్ ఆరోగ్యం వాడు కూతురు. రై, మీరు ఆ సోఫాలో కూర్చోండి.
ఇక్కడ.
జానకి, రేపు ప్రెసిడెంట్ దగ్గర నుంచి పద్మశ్రీ అవార్డు తీసుకోగానే ఆ టీవీలో నుంచే నీ వంక చూసి ఇలా అంటాను, నువ్వు కూడా నా వంక చూసి ఇలా అనాలి.
అప్పుడు మేము కళ్ళు ఇలా మూసుకోవాలి అంతే కదా? ఓకే.
ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ఫోన్ చేశాను సార్. Thank you. Ranaji, customs ఆఫీసర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను.
గుడ్.
హలో, పిలవకుండానే వచ్చావు. ఈవేళ నీకు నేను హోస్టును కాదే.
పిలవని పేరంటానికి నేను నీకు గెస్టును కానే.
మరెందుకు వచ్చావు?
ఎయిర్పోర్ట్ లో పట్టుబడిన నేరస్తులిద్దరు ఆ నేరం చేయించింది మీ ఇద్దరేనని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదిగో, కుడివైపు నుంచి మూడో స్విచ్ నొక్కి విను, నీకు ఎడం వైపు నుంచి హార్ట్ అటాక్ స్టార్ట్ అవుతుంది.
ఈ నేరంతో మా ఇద్దరికి సంబంధం లేదు సార్. రాణా గారు చేయమన్నారని రంగా గారు చెప్తే చేశాం. ఇది మా ఇష్టపూర్వకంగా ఇస్తున్న వాంగ్మూలం. ఇందులో ఎవరి బలవంతమో లేదు సార్.
నాకు హార్ట్ అటాక్ కాదు కదా, కనీసం హెడ్ఏక్ కూడా రాలేదు.
ఇప్పుడు ఈ ఆధారాలన్నీ పోలీసులకు అప్పచెప్తే అప్పుడొస్తుంది నీ హెడ్కు నైలాన్ రోప్, అదే ఉరితాడు.
<laughs> టేప్ రికార్డుల్లో ఉన్న సాక్ష్యాన్ని ఆధారం చేసుకుని నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నా దగ్గర ఓ టేప్ రికార్డు ఉంది, అందులో నువ్వు స్టేట్మెంట్ ఉంది, విను.
నా పేరు రంగా. సంఘ సేవకులైన రాణా గారికి ఈ విషయం తెలియజేస్తే తగు చర్యలు తీసుకునేలా చేస్తారని ఆయనకి వాంగ్మూలం చెబుతున్నాను. ఈ రోజు పద్మశ్రీ బిరుదు పొందడానికి ఢిల్లీ బయలుదేరుతున్న మేజర్ నాగార్జున వజ్రాలను దొంగతనంగా తీసుకువెళ్తున్నాడని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
No, no, no! It's a false allegation. It's a false statement. Ranga,
Chanakya, Chanakya, what is this?
నన్ను ఆపుకోండి sir.
Cool down I say.
Sir, దేశం కోసం రక్తాన్ని చిందించిన నా తండ్రిని ఈ దుర్మార్గులు స్మగ్లర్ అంటున్నారు. నీతి కోసం తన కుటుంబాన్ని త్యాగం చేసిన నా తండ్రిని ఈ దుర్మార్గులు దేశద్రోహి అంటున్నారు.
I'm sorry mister Chanakya, నీ తండ్రి డైమండ్ స్మగ్లింగ్ చేస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది.
సార్,
మిస్టర్ చాణక్య, నీ తండ్రి మీద అపవాదు వచ్చినప్పుడు బాధ్యత గల ఆఫీసర్గా కన్న తండ్రినైనా సోదా చేయవలసిన నైతిక బాధ్యత నీ మీద ఉంది.
నా మీద రిపోర్టు తెచ్చారు గనక నన్ను నా ఇంటిని సోదా చేసుకోమని చెప్పండి. నేను దోషినని రుజువైతే నా చేతులకు సంకెళ్ళు వేయమనండి. అలాగే తన తండ్రిని కూడా సోదా చేసి ఆయన దోషి అని రుజువైతే కన్న తండ్రికి బేడీలు వేయమనండి. అతని నిజాయితీని రుజువు చేసుకోమనండి.
ఆల్ రైట్, నా తండ్రి నిర్దోషం తెలిసిన మరుక్షణం నీ చేతులకు సంకెళ్ళు వేయటమే కాదు, నీ కీళ్లు విరిచేస్తాను. Be careful. Come on.
Sorry mister Chanakya, court bail నిరాకరించడం వల్ల మీ నాన్నగారిని విడుదల చేయడం సాధ్యం కాదు.
చూశావా చాణక్య, అన్న ప్రకారం నా కొడుకుని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చాను. నీ తండ్రిని తీసుకురాలేకపోయావు. ఇప్పటికైనా ఒప్పుకోని ఓటమిని.
పిచ్చివాడా, నన్నయ్య కన్ను మూసినంత మాత్రాన మహాభారతం ఆగలేదు.